నమస్తే, welcome to our channel. Pakistan India మీద అణుబాంబు వేయడానికి రెడీ అవుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే కన్వెన్షనల్ వార్ఫేర్లో ఇండియాను పాకిస్తాన్ ఎదుర్కొనే పరిస్థితి లేదు. గత కొంత కాలంగా చూస్తే, అంటే 2-3 రోజుల నుంచి చూస్తే పాకిస్తాన్ మెల్లమెల్లగా మనల్ని కవ్విస్తూ ఉంది, మెల్లమెల్లగా వార్ని ఎస్కలేట్ చేస్తూ పోతూ ఉంది, పెంచుకుంటూ పోతూ ఉంది. సో మొదట్లో మనం ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు 9 ప్రాంతాల్లో అక్యురేట్గా నాన్ మిలిటరీ, నాన్ సివిలియన్ స్థావరాల మీద, అంటే ఓన్లీ టెర్రరిస్ట్ స్థావరాల మీద మాత్రమే వేశాము. మనం ఎవరిని సివిలియన్స్ని గాయపరిచే ఉద్దేశంతో ఎక్కడా కూడా అటాక్స్ చేయలేదు. దీనికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఎల్ఓసి దగ్గర లైన్ ఆఫ్ కంట్రోల్ అంటాం, మనకి పాకిస్తాన్ కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి india అధీనంలో ఉన్న కాశ్మీర్కి మధ్య 740 కిలోమీటర్ల పొడవున ఉండే లైన్ ఆఫ్ కంట్రోల్ సరిహద్దు రేఖ ఏదైతే ఉందో ఆ రేఖను దాటిన విలేజెస్ మీదకి పాకిస్తాన్ అటాక్ చేసింది. గత 2 రోజుల్లో దాదాపు 36 మంది విలేజర్స్ పౌరులు చనిపోయారు, దాదాపు 60 మందికి పైన గాయపడ్డారని చెబుతున్నారు. నిన్ననే అక్కడ ఒక ఆఫీసర్, అంటే సివిల్ అడ్మిన్ ఆఫీసర్ కూడా చనిపోయాడు. సో అంటే రాజౌరి అనే ఒక టౌన్లో వాళ్ళ ఇంటి మీద కూడా బాంబులు వేశారు. ఆయన సివిల్ అడ్మిన్ ఆఫీసరు, మొన్ననే ముఖ్యమంత్రితో కూడా ఆన్లైన్ సమావేశంలో పాల్గొన్న వ్యక్తి. అట్లాగే మన సత్యసాయి జిల్లాకు సంబంధించిన గోరంట్ల దగ్గర మురళీనాయక్ అనే ఒక అబ్బాయి కూడా చనిపోయాడు, ఒక సైనికుడు. సో ఇలాగా మన పౌరుల మీద కూడా పాకిస్తాన్ అటాక్స్ చేయడం మొదలుపెట్టింది. దాంతోపాటు ఒక 36 ప్లేసుల్లో, అంటే ముఖ్యంగా north India plus western India, అంటే గుజరాత్, రాజస్థాను, పంజాబు ఈ ప్రాంతాల్లో, దాంతోపాటు ఢిల్లీలో కూడా మన సైనిక స్థావరాల మీద, ఎయిర్ బేసెస్ మీద, మిలిటరీ ఇన్స్టాలేషన్ మీద దాదాపు 36 రకాల డ్రోన్స్, 36 రకాల ప్లేసుల్లో 300 నుంచి 400 డ్రోన్స్ని, అది కూడా తుర్కీయే ఇచ్చిన డ్రోన్స్ని ఉపయోగించి అటాక్ చేసింది. దీనికి ప్రతీకారంగా అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ప్రతిసారి కూడా పహల్గామ్ ఫస్ట్ కవ్వించింది ఎవరు? పహల్గామ్ అటాక్ ద్వారా ఇండియాని కవ్వించింది ఫస్ట్ పాకిస్తాన్. దాని తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టాం. దాని తర్వాత వాళ్ళు మన పౌరుల మీద అటాక్స్ చేయడం, 36 ప్లేసుల్లో ఈ డ్రోన్ల అటాక్. అంతకుముందు కూడా 15 టౌన్స్ మీద కూడా వాళ్ళు మిసైల్స్ని ప్రయోగించారు. సో మనం ప్రతిసారి ఏం చేస్తున్నాం అంటే వాళ్ళ చర్యకి ప్రతిచర్యగా మనం చేస్తున్నాం. అంటే ప్రపోర్షనేట్ మన ఇన్స్టాలేషన్స్ మీద వాళ్ళు అటాక్ చేస్తున్నారు కాబట్టి మిలిటరీ ఇన్స్టాలేషన్స్, ఎయిర్ బేస్ల మీద అటాక్ చేస్తున్నారు. ఈవెన్ జమ్మూ ఎయిర్పోర్ట్ మీద కూడా వాళ్ళు అటాక్ చేశారు. వీటన్నిటినీ ఒకటి మన ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో గాల్లోనే వాటన్నిటినీ పేల్చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ అంటారు, ఇంటర్సెప్ట్ చేశాము. రెండవది మనము వాళ్ళ నగరాల్లోకి వెళ్ళి వాళ్ళ ఎయిర్ బేసెస్, వాళ్ళ మిలిటరీ ఇన్స్టాలేషన్స్ మీద అటాక్ చేశాం. ఇప్పుడు ప్రధానంగా 3 ఎయిర్ బేస్ల మీద అటాక్ చేసాం. అది వాళ్ళకి పెద్ద దెబ్బే అని చెప్పాలి. ఆ నుర్ఖాను, మురిద్దు, రఫీక్ అనే 3 ఎయిర్ బేస్ల మీద అటాక్ చేసాం. ఆ ఎయిర్ బేసుల్లో వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్లు ఉంటున్నాయి. JF-17 లాంటి చైనీస్ బ్యాకప్ ఉన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. సో వాటిని మనం ధ్వంసం చేయగలిగాం. దాన్ని పాకిస్తాన్ కూడా గుర్తించింది. Pakistan inter services PR public relations DG Chaudhary కూడా దాన్ని 3 స్థావరాల మీద బాంబులు వేసినట్టు, నష్టం జరిగినట్టు కూడా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో సడన్గా వాళ్ళు 2 నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, మనం ఎట్లయితే ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టామో వాళ్ళు కూడా ఆపరేషన్ బునియన్ ఉన్ మర్సూస్ అనే ఒక ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇది ఖురాన్లో ఉన్న పదం. ఈ పదానికి అర్థం ఏంటంటే ఐరన్ వాల్ అని అర్థం. అంటే ఒక స్ట్రాంగ్ స్ట్రక్చర్ అని, ఐరన్ వాల్ అని అర్థం. సో ఈ ఐరన్ వాల్ అనే పేరుతో వాళ్ళు ఖురాన్ నుంచి అరబిక్ వర్డ్ని ఉపయోగించి ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ఇప్పుడు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అదేంటంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఈరోజు NCA అంటే నేషనల్ కమాండ్ అథారిటీని సమావేశపరిచాడు. ఈ NCA ఏం చేస్తుందంటే, ఈ నేషనల్ కమాండ్ అథారిటీ అనేది న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించి కమాండ్, కంట్రోలు, ఓవర్ సైట్ ఈ 3 రకాలు చూస్తుంది. అంటే న్యూక్లియర్ వెపన్స్ వేయాలా లేదా, వేస్తే ఎలాంటి న్యూక్లియర్ వెపన్స్ వేయాలి, ఎప్పుడు వేయాలి, ఇవన్నీ కూడా డిసైడ్ చేసేది ఈ NCA. ఈ NCA మీటింగ్ని ఈరోజు ఆయన కన్వీన్ చేశాడు. ఈ మీటింగ్కి ఈయనతో పాటు మిగతా క్యాబినెట్ సభ్యులు, తర్వాత మిలిటరీలో అత్యున్నత స్థాయి ర్యాంకుల్లో ఉన్న అధికారులు కూడా అటెండ్ అవబోతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. సో ఈ దీంట్లో ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే క్లియర్గా న్యూక్లియర్ వెపన్స్ వేయాలి అనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది చెబుతున్నారు. అయితే ఇప్పుడు చాలామందికి ఉన్న భయం ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్ పాకిస్తాన్ దగ్గర ఎన్ని ఉన్నాయి, వాళ్ళ న్యూక్లియర్ పాలసీ ఏంటి, వాళ్ళు ఫస్ట్లో ఎలాంటి న్యూక్లియర్ వెపన్స్ వేసే అవకాశం ఉంది india మీద, దీనికి india ఏం చేయబోతుంది, ఇది అందరికీ ఉన్న డౌట్స్. సో మామూలుగా పాకిస్తాన్ దగ్గర మనకంటే ఒక 2 తక్కువ ఉన్నాయని చెబుతున్నారు. ముఖ్యంగా మనకి సిప్రి అంటారు. సిప్రి అంటే Stockholm International Peace Research Institute. ఈ సిప్రి ఏం చేస్తుందంటే ప్రపంచంలో ఉండే న్యూక్లియర్ వెపన్స్ అన్నింటిని కూడా రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేస్తుంది. అట్లాగే ఫెడరల్ సొసైటీ ఆఫ్ అమెరికా ఇది కూడా చెప్పింది, సైంటిస్టుల సంఘం ఇది. ఈ ఇద్దరు చెప్తున్నది ఏమంటే ఇండియాలో 170 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉంటే పాకిస్తాన్లో 172 న్యూక్లియర్, సారీ రివర్స్, ఇండియాలో 172 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉంటే పాకిస్తాన్లో 170 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయనేది ఈ రెండు సంస్థలు చెబుతున్నాయి. అట్లాగే వాళ్ళ మినిస్టరు హనీఫ్ అబ్బాసి ఒక 4-5 రోజులకు ముందు మా దగ్గర 130 న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి, మేమంతా దాన్ని ఏదో ఇక్కడ పెట్టుకోవడానికి ఉంచుకోలేదు, india మీద వేయడానికే ఉంచాము, అవి ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయో కూడా ఎవరికి తెలియదని కూడా ఆయన హెచ్చరించాడు ఆల్రెడీ. సో మామూలుగా మనకి వాళ్ళకి తేడా ఏంటంటే మనం వాళ్ళు ఒకేసారి యాక్చువల్గా టెస్టులు చేసాం. 1998లో మనం పోఖ్రాన్ 2 మనం టెస్ట్ చేస్తే అదే టైంలో వాళ్ళు కూడా టెస్ట్ చేశారు. బిగినింగ్లో 99 వరకు వాళ్ళకి ఒక పాలసీ ఉంది, అదేంటంటే లిమిటెడ్ స్పెక్ట్రమ్ స్ట్రాటజీ అంటారు. లిమిటెడ్ స్పెక్ట్రమ్ స్ట్రాటజీ అంటే లిమిటెడ్గానే యూజ్ చేయాలి తప్ప వాటిని ఫుల్ స్కేల్లో న్యూక్లియర్ వెపన్స్ని యూజ్ చేయకూడదు అనేది ఒక పాలసీ ఉంది. అది పాకిస్తాన్కి ఉంది, మనకు కూడా ఉంది. అయితే వాళ్ళు 99 తర్వాత దాన్ని మార్చి ఫుల్ స్కేల్ స్పెక్ట్రమ్, ఫుల్ స్పెక్ట్రమ్ స్ట్రాటజీగా మార్చేశారు. అంటే వాళ్ళు అనుకుంటే ఒకేసారి పెద్ద న్యూక్లియర్ వెపన్స్ కూడా వేసేయచ్చు. అంటే న్యూక్లియర్ వెపన్స్ ఫస్ట్ ఎవరు వేయాలి అన్న దగ్గర కూడా మనం ఫస్ట్ యూజ్ పాలసీ అనేది మనకు లేదు, కానీ పాకిస్తాన్కి ఫస్ట్ యూజ్ పాలసీ ఉంది. మనం ఏంటంటే ఎవరైనా మన మీద వేస్తే మళ్ళీ వేయాలి తప్ప మనమే ఫస్ట్ వేయకూడదు అనేది మనం పెట్టుకున్న పాలసీ. కానీ పాకిస్తాన్కి అది లేదు, వాళ్ళే ఫస్ట్ వేయచ్చు, అందుకనే వాళ్ళు తొందరపడుతున్నారు. సో ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ ఎలాంటివి ఉన్నాయి, ఎలాంటివి ఫస్ట్లో వేసే అవకాశం ఉంది అన్నప్పుడు బేసిక్గా న్యూక్లియర్ వెపన్స్ రెండు రకాలుగా మనం డివైడ్ చేయొచ్చు. ఒకటి low yield nuclear weapons, high yield nuclear weapons. Low yield nuclear weapons Pakistan దగ్గర నాసర్ మిసైల్స్ అంటారు వాటిని. ఈ నాసర్ మిసైల్స్ అనేవి సబ్ లిమిటెడ్ వెయిట్స్ ఉంటాయి అన్నమాట. అంటే 40 టన్నుల వెయిట్, 40 కిలో టన్నుల వెయిట్ ఉన్న ఇవి ఉన్నాయి. అట్లాగే 70 కిలోమీటర్ల వరకు కూడా ఇవి వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ 70 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వీటిని అటాక్ చేయొచ్చు. సో ఫస్ట్ నాసర్ మిసైల్ వేసే అవకాశం ఉంది. రెండవసారి అంటే నెక్స్ట్ వేయాలనుకున్నప్పుడు నాసర్ హ్యాటప్ 1X అంటారు, ఇది వేసే అవకాశం ఉంది. దీనికంటే పెద్దది హై ఈల్డ్ అంటాం కదా, హై ఈల్డ్ షాహిన్ 270 కిలోమీటర్స్ వరకు కూడా, 1750 కిలోమీటర్స్. అంటే మన హైదరాబాద్ మీద కూడా ఈజీగా వాళ్ళు న్యూక్లియర్ వెపన్ వేయచ్చు అక్కడి నుంచే. ఎందుకంటే మన హైదరాబాద్ 1500 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బార్డర్కి, ఇంటర్నేషనల్ బార్డర్కి. ఇంటర్నేషనల్ బార్డర్ ఇండియాకి పాకిస్తాన్కి మధ్య 3323 కిలోమీటర్లు ఉంది. అక్కడ నుంచి హైదరాబాద్ 1500 కిలోమీటర్లు ఉంది. సో ఈ షాహీన్ కానీ వేయదలుచుకుంటే వాళ్ళు వేయచ్చు. అవి కాకుండా సబ్మెరైన్ ద్వారా ఉపయోగించే న్యూక్లియర్ వెపన్స్ కూడా ఉన్నాయి. అది బాబర్ 3 అంటారు వాటిని. అవి కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే సీ నుంచి కూడా వాటిని ఉపయోగించవచ్చు. మామూలుగా ఈ న్యూక్లియర్ వెపన్స్ని వాళ్ళు ఎయిర్ జెట్స్ ద్వారా మన మీద వేయచ్చు. అంటే JF-17 కానీ JF-16, JF-17 ఏమో చైనాది, F-16 ఫ్రెంచ్ది. వీటి ద్వారా అంటే ఫ్రెంచ్ అండ్ అమెరికా వీటి ద్వారా కూడా వేయచ్చు అనమాట. సో కాబట్టి ఈరోజు న్యూక్లియర్ వెపన్స్ని వేయాలా లేదా అని డిసైడ్ చేయడానికి ఈ NCA national command అథారిటీని సమావేశపరచడం అంటే అర్థం india మీద అణుబాంబు వేయబోతున్నారని అర్థమవుతుంది. దీనికి మోడీ ప్రభుత్వం ఏం చేయబోతుందని చూడాలి. అంటే ప్రధానంగా పాకిస్తాన్ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు కన్వెన్షనల్ వార్ఫేర్లో మనల్ని ఎదుర్కోలేరు. అంటే వాళ్ళది సీ ఫోర్స్, సీ కానీ నేవీ కానీ, తర్వాత ఎయిర్ ఫోర్స్ కానీ, ఆర్మీ కానీ, ఈ మూడు రకాలు కూడా వాళ్ళకంటే మనం దాదాపు రెట్టి